Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే బంగారంలా మెరిసే పంచలోహం బ్యాంగిల్స్ చూపిద్దామని చేస్తున్నానండి ఈ వీడియో. ప్రైజెస్ వచ్చేసి మనం స్క్రీన్ పైనే చూపిస్తున్నాం చూడండి. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. కొన్ని వచ్చేసి ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయండి, కొన్ని వచ్చేసి టూ బ్యాంగిల్స్ అలా ఉన్నాయి. మనం ప్రైస్ కూడా మెన్షన్ చేసాం చూడండి. సైజెస్ కూడా మ్యాక్సిమం అన్నీ టూ టూ నుంచి టూ టెన్ వరకు అవైలబుల్ ఉంటాయి. ఏవైనా స్పెసిఫిక్గా కొన్ని మాత్రమే మనకు టూ ఫోర్ కానీ టూ సిక్స్ కానీ అవైలబుల్లో ఉంటాయండి. బ్యాంగిల్స్ వచ్చేసి రిటర్న్ ఆప్షన్ అయితే లేదండి. సైజ్ ఇష్యూ కానీ అటువంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సో మనకు కావాల్సిన బ్యాంగిల్స్ కరెక్ట్గా ఆర్డర్ అయితే చేసుకోండి. మనకు మట్టి గాజులు ఇన్కేస్ టూ ఫోర్ ఉన్నాయనుకో, ఇవి వచ్చేసి టూ సిక్స్ తీసుకోవడం బెస్ట్ అండి. ఎందుకంటే మనకు నార్మల్గా గోల్డ్ బ్యాంగిల్స్ కూడా అలానే ఉంటాయి చూడండి. మనకి నార్మల్గా టూ ఫోర్ సైజ్ అయితే మంది మనం టూ ఫైవ్ కానీ టూ సిక్స్ కానీ చేయించుకుంటాం కదండి. అలా ఇవి కూడా కొద్దిగా సైజ్ పెద్దదిగా చేయించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాం కదండి, ఇవి సైడ్ బ్యాంగిల్స్ వచ్చేసి పంచలోహం బ్యాంగిల్స్ అండి. మిడిల్లో ఉంది కదా, అది వచ్చేసి గోల్డ్ బ్యాంగిల్ అండి. కస్టమర్ది కస్టమర్ అయితే తీసుకున్నారు, చాలా బాగున్నాయని చెప్పారు. ఇవి కూడా ఫుల్ సెట్ చూడండి, మనకి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్కే వస్తున్నాయి. చాలా బాగుంటాయండి. ఇవి కూడా చూడండి, చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్. కస్టమర్స్ అయితే చాలా బాగున్నాయి, లైఫ్ కూడా మంచిగా వస్తున్నాయండి పంచలోహం కాబట్టి. అలర్జీస్ అలాంటివి కూడా ఏమీ లేవు. కొన్ని బ్యాంగిల్స్ కానీ దండలు కానీ ఏవైనా మనము వేసుకున్నామనుకో అవి మన బాడీకి సెట్ కాక అలర్జీ లాగా ర్యాషెస్ లాగా వస్తాయి కదండి, అటువంటివి కూడా ఏమీ రావడం లేదు అని చెప్తున్నారు కస్టమర్స్ వచ్చేసి. ఇన్కేస్ మీకు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, శ్రావణ మాసం కదండి, ఫంక్షన్స్ పార్టీస్ చాలా ఎక్కువగా ఉంటాయి. వాటి కోసం ఏమైనా మీకు బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే ఆర్డర్ అయితే చేసుకోవచ్చండి. పంచలోహం బ్యాంగిల్స్ అయితే ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది ప్రజెంట్ అయితే. చాలా బాగున్నాయి, మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. ఎక్కువ వచ్చేసి మనకు స్టోన్స్లోనే వచ్చాయండి, ప్లెయిన్ కూడా ఉన్నాయి. I mean mixed colour stones అటువంటివి కొద్దిగా అయితే లేవని చెప్పచ్చు. ఎందుకంటే జస్ట్ మనకు పింక్ అండ్ వైట్ స్టోన్లోనే ఎక్కువైతే వచ్చాయి. కొంతమంది కోరల్ బీడ్స్లో ఉన్నాయా అని అడుగుతున్నారండి. అవి కూడా ఇంకా ప్రజెంట్ అయితే స్టాక్ లేదు. ఇన్ కేసు వచ్చిందనుకో మీకైతే అప్డేట్ అయితే కంపల్సరీగా ఇస్తాను. పంచలోహం జ్యువెలరీస్కి వచ్చేసి కస్టమర్స్ నుంచి మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి. సో అంతకు అందుకోసమే నేనైతే రీసెంట్గా పంచలోహం కలెక్షన్స్ ఎక్కువ పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే గోల్డ్ ప్రైస్ మనకు వన్ ల్యాక్ క్రాస్ అయింది కదండి. సో గోల్డ్ తీసుకోలేని వాళ్ళందరికీ కూడా పంచలోహం చాలా యూజ్ అవుతుంది. సో అందుకోసం అనేసి నేను పోస్ట్ చేస్తున్నాను. Present no cash on delivery option అండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నాము. అందులోనూ గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నాము. No other payments are Not accepted here. And no return and no exchange for minor mistakes అండి. ఏవైనా మేజర్ మిస్టేక్స్ ఉంటేనే కన్సిడర్ చేస్తాం. ఇన్కేస్ బ్యాంగిల్స్లో వచ్చేసి సైజ్ ఇష్యూ మనమైతే కన్సిడర్ చేయమండి. డ్యామేజ్ లాగా ఏమైనా స్లైట్ కలర్ ఆ డిజైన్ డిఫరెన్స్ కూడా ఉండొచ్చండి. ఎందుకంటే మనం ఫోటోలో చూసినప్పుడు, రియల్గా చూసినప్పుడు కొద్దిగా డిఫరెన్స్ అనేది అనిపిస్తుంది. సో అటువంటి సమయంలో కూడా మీకు ఎక్స్చేంజ్ అయితే ఉండదండి. ఇన్కేస్ ఏదైనా మేజర్ డ్యామేజ్ అయ్యి ఎక్స్చేంజ్ ఉంటే ఎక్స్చేంజ్ వన్ సైడ్ నుంచి కొరియర్ ఛార్జెస్ కస్టమర్ పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నాం కదండి. సో అందుకోసమని ముందే చెప్తున్నాను. Thank you for watching this video. For more videos, subscribe my YouTube channel. Please like, share and subscribe my YouTube channel.